అందరికీ గుడ్ మార్నింగ్. తిరుపతి కొండపైన 5 యాత్రలు ఫస్ట్ టైం ఒక యాత్రకు వచ్చాము. ఇది కవర్ చేస్తున్నాము. ఇంకా కొన్ని షాపులు తీయలేదు. ఇంకా షాపులు అటు అటు ఓపెన్ చేస్తున్నారు. ఉంది ఈ గుడి temple photo, temple name, temple name అవి. ఇంకా షాపులు తీయలేదు. 6:30 అలాగ అయింది టైము. ఈ దర్శనం పైన దర్శనం చేసుకొని కిందకి వెళ్ళాలి. హాయ్ భూమి.
ముందు వెళ్ళిపోతే కనపడతాడు.
ఇంకా షాపులు ఓపెన్ అవ్వలేదు.
షాపులు ఇంక తీయలేదా?
ఎర్లీ మార్నింగ్ ఆల్రెడీ షాపులు అన్నీ ఓపెన్ చేస్తారు. ఇది పాపనాశం అని, పాపాల గంగ, పాపనాశం గుడి. ఆల్రెడీ లైన్లోకి ఎంటర్ అయ్యాము. కాకపోతే ఇంకా ఇలాగ ఈ రూటు ఇంకా షాపులు అయితే ఓపెన్ అవ్వలేదు. పాపనాశంకి వచ్చాము. ఈ పాపనాశంలో దర్శనంకి వెళ్తున్నాం. పాపనాశం అంటే ఇది నా ఇల్లు తోవ గుడికి. కాకపోతే మరి షాపులు అన్నీ తీయలేదు. ఏ మోహన్ రే, వీడియోలు అన్నీ తర్వాత మనం చూసుకోవచ్చురా, అందుకే చెప్పు, యూట్యూబ్లో ఉంటాయి. మోహన్
బాయ్ చెప్పరా.
ఇక్కడ గాజుల షాప్ తీశారు చూడండి. ఎన్ని షాపులు ఉన్నాయి, కానీ అన్నీ 9 o'clock కల్లా అన్నీ ఓపెన్ అవుతాయి. కానీ చాలా బాగుంటుంది మార్కెట్. కానీ మేము ఎర్లీ మార్నింగ్ కవర్ చేసుకొని ఇంకా వేరే టెంపుల్కి వెళ్ళాలని త్వరగా వచ్చాం. తిరుపతిలో పైన 5 యాత్రలు ఉంటాయి. 5 యాత్రలు మ్యాక్సిమం 10 కల్లా కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. ఇది రూటు. యాక్చువల్లీ కోతులు కూడా ఉంటాయి, కానీ ఎర్లీ మార్నింగ్ కదా, చలికి ఎక్కడ ఉన్నాయి. ఇది పాపనాశంలో అమ్మవారి గుడికి వెళ్తున్నాం. ఆ ఎదురుగా కనబడిన రోడ్డు డ్యామ్ అట. ఇక్కడ నుండి తిరుపతికి వాటర్ సప్లై ఇక్కడ నుండి వెళ్తుంది.
కనడే.
ఇక్కడ నుండి ఈ డ్యామ్ నుండి తిరుపతికి వాటర్ మొత్తం సప్లై వెళ్తుంది ఇక్కడ నుండి పైప్ ద్వారాగా. ఇది ఫారెస్ట్లో ఉంటుంది.
రండి రండి రండి.
ఇది పాపనాశం తిరుపతి. అండి ఇదంతా డ్యాము. ఇది తిరుపతిలో పాపనాశంలో డ్యామ్. ఇది డ్యామ్ ఇక్కడ నుండి తిరుపతికి వాటర్ సప్లై అవుతుంది. ఇదిగోండి ఇది లైను, గుడికి వెళ్ళే లైను. ఇక్కడ స్నానాలు కూడా చాలామంది చేస్తారు, పైపులు వస్తాయి. ఇదిగో కోతి వస్తుంది, మొబైల్ లాక్కుంటుంది యాక్చువల్గా. ఇది గుడి యాక్చువల్గా పాపనాశంలో గుడి. పాపనాశంలో గుడి యాక్చువల్గా. ఈ గుడికి చాలామంది వస్తారు భక్తులు. కిందన
ಬರ್ತಾ ಇದ್ರೇನೋ ಹಿಂದ್ಗಡೆ ಬಂದೇ ಇಲ್ಲ.
దర్శనానికి వెళ్తున్నాం. Rambabu Tourist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గుడి, ఇది పాపనాశంలో ఈ గుడి. ఇది డ్యాము. ఇక్కడ అందరూ స్నానాలు అన్నీ చేయడానికి బాగుంటుంది. గుడికి వచ్చాము ఆల్రెడీ, దర్శనం చేసుకుని మళ్ళీ ఇంకో టెంపుల్ బయలుదేరుతాం. ఇక్కడ స్నానాలు చేస్తారు యాక్చువల్గా. చాలామంది ఇక్కడికి వచ్చి ఎర్లీ మార్నింగ్ స్నానాలు చేస్తారు. ఇక్కడ డ్యామ్లో వాటర్ వస్తుంది అన్నమాట యాక్చువల్గా. ఇది మా వాళ్ళు అన్నమాట. మోహన్, మోహన్, కోతులు ఉన్నాయి చూడండి, కోతులు. ఇక్కడ కోతుంది చూడండి.
ఫోటో తీసుకో, ఫోటో తీసుకోమ్మా.
వీళ్ళిద్దరు. ఏ భూమి వెళ్ళొద్దు.
ఇదిగా ఫోటో తీసుకో, ఫోటో తీసుకో. అదిగా ఫోటో ఫోటో.
పాపనాశంలో గంగాదేవి అమ్మవారు.
పాపాల గంగ. అరే పాపాల గంగ కదా, ఇది పాపాల గంగ కదా. అక్కడ ఎంట్రన్స్ చూసారు కదా, పాపాల గంగ నా పేరు పాపనాశనం ఉందా?
పాప వినాశనం గంగాదేవి అని ఉంది. పాప వినాశనం, పాప నినాశనం, పాప నినాశనం, ఏ పాప వినాశనం, పాప వినాశనం, చే పాప వినాశనం, పాప వినాశనం తీర్థం.
పాపనాశం, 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 పాప వినాశం, పాప వినాశం తీర్థం.
టైం పడుతుంది. రాకపోతే ఇక్కడ నుంచి దండం పెట్టుకుని సరిపోద్ది కదా. అలంకారం చేసిన కొంటాం, ఉండడం ఇంకేం లేదు. వాళ్ళకి తీసుకెవరు తీస్తాను నువ్వు ఆపు నువ్వు.
ఇదే గుడి. రాజు రాజు నాకు తీరే వీడియో.
ఎక్కడ నుంచి తీయాలి? నా పంతులు తిడతాను, నువ్వు తీస్తాను.
Rambabu tourist channel subscribe చేసుకోండి. Thank you.
అంటే అందరూ ఉన్నారు జనాలు.
Rambabu tourist channel subscribe చేసుకోండి. యూట్యూబ్లో Rambabu Tourist అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడికి వచ్చాం ఆల్రెడీ.
ఏ మోహన్.
పాపనాశంలో ట్రిప్ ఓకే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వేరే గుడికి వెళ్తున్నాం. పాపనాశం దర్శనం అయిపోయింది. Please subscribe.